హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్లో అయితే ఉన్నామండి. షాప్ నెంబర్ తొమ్మిది ఏ, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. అండ్ మనము అంటే ఏ వీడియో రిలీజ్ చేసినా కస్టమర్స్ ఆదరణ అయితే రోజు రోజుకి పెరుగుతుందండి. దీనికైతే మాత్రం really really thank you so much అండి ఈచ్ అండ్ ఎవ్రీ కస్టమర్కి కూడా. అండ్ ఈ రోజు కూడా మంచి కలెక్షన్స్తో వచ్చేసాము. అలానే రీజనబుల్ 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 ప్రైజెస్ అయితే తెచ్చేసామండి. సో ఇప్పుడు ఈ రోజు మీరు వచ్చేసేది Saturday and tomorrow Sunday shop ఉంటుందా లేదా అని చెప్పేసి చాలా మందికి డౌట్ అయితే ఉంటుంది. సండే కూడా మీకు యాజ్ యూజువల్ షాప్ ఓపెన్లోనే ఉంటుంది. అండ్ దూరాభారం నుంచి వచ్చే కస్టమర్లు తప్పకుండా మీరు ఎనీ టైం వచ్చి విజిట్ చేసి తీసుకోవచ్చు అనమాట. ఫుల్ డే వర్కింగ్ డే, ఇదైతే గమనించండి. సో ఒకటైతే స్మాల్ రిక్వెస్ట్ అయితే అనుకోండి. And last time video and previous వీడియోలో కూడా మనము ఒక మంచి ఆఫర్ సేల్స్ అని చెప్పేసి ట్వంటీ ఫోర్ అవర్స్ సేల్ అనేది ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే రన్ చేసాము. సో అలాంటి వీడియోస్ ఏంటంటే చాలా బిజీ ఉంటారు యాక్చువల్లీ, ఎందుకంటే అవర్స్ తక్కువ ఉంటాయి, చాలా మంది కస్టమర్స్కి రీచ్ అవుతూ ఉంటుంది కాబట్టి. కానీ ఆ టైంలో ఎక్కువగా మేమైతే ఒక ప్రాబ్లం అయితే ఫేస్ చేసాము, అది మీ ముందుకు తీసుకురావాలి. చాలా మంది కస్టమర్స్ అంటే సమ్ కలెక్షన్ని కావాలి అని చెప్పేసేసి అసలు అలా పక్కన పెట్టించేసుకొని ఒక టెన్ సారీస్, ట్వంటీ సారీస్, కొంతమంది అయితే ఒక ఫైవ్ సారీస్ అలా పక్కన పెట్టించుకొని యాక్చువల్లీ ఒక పూట వరకు కూడా అంటే రియాక్ట్ అవ్వడం లేదు. మళ్ళీ మనం కాల్ చేస్తే అప్పుడు ఆ తర్వాత ఒక సెవెన్ అవర్స్ తర్వాత అలా అప్పుడు సారీ అండి నెక్స్ట్ తీసుకుంటా అలా ఒక ఇద్దరు ముగ్గురు చేశారంట. అంటే ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ కస్టమర్కి చెప్పేది అంటే రిక్వెస్టబుల్గా చెప్పేది ఒకటే మాట అండి. మీకు ఏదైనా కలెక్షన్ కావాలనుకోండి, మీరు అడిగిన తర్వాత పక్కన పెట్టి, అంటే కొంతమంది అమౌంట్ స్పాట్లో వేసేస్తారు, కొంతమంది పక్కన పెట్టండి వన్ అవర్ వన్ అవర్ అనుకోండి, చక్కగా half an hour to one hour as ఎదురు చూడటం అనేది రియల్లీ ఓకే. మీకోసం మేము ఎదురు చూడాలి కాబట్టి ఒక వన్ అవర్ లోపు మనీ వేసేయండి. వన్ అవర్ తర్వాత మీ డెసిషన్ మారింది అనుకోండి, స్మాల్ ఇన్ఫర్మేషన్ మీరు అలానే ఒక కాల్ చేసి షాప్ వాళ్ళకి నెక్స్ట్ టైం తీసుకుంటామని ఒక జస్ట్ చిన్న information, at least voice message, at least finally ఒక టెక్స్ట్ అయినా చేయండి. ఎందుకంటే మీ దగ్గర నుంచి ఏమి రిప్లై రాకపోతే ఆ టెన్ సారీస్లో ఏమైనా కలర్స్ వేరే వాళ్ళు అడిగారు అనుకోండి, మీరు ఓకే చేస్తున్నారో లేదో తెలీదు, వేరే వాళ్ళకి ఇవ్వాలో లేదో తెలీదు. రియల్లీ సేల్ అప్పుడు ఏంటంటే అలాంటి కన్ఫ్యూజన్తో షాప్ వాళ్ళు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఇదైతే కొంచెం గమనించండి. సో మీరు మాకు ఒక మంచి బాండింగ్ ఉంది కాబట్టి మీకు కావాలంటే half an hour to one hour wait చేయించండి. ఆ తర్వాత మీరు ఒకరు వద్దు అని మేబీ అనుకుంటే జస్ట్ మాత్రం ఇన్ఫర్మేషన్ ప్లీజ్ ఫ్రెండ్స్ ఇవ్వండి. Really that is right thing అనమాట. సో యాజ్ యూజువల్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి.
ఇంకొక చిన్న రిక్వెస్ట్ మేడం, లాస్ట్ వీడియోలో ఐటమ్స్ షిప్పింగ్స్ ఇంకా జరగలేదండి. కొంచెం ఏంటంటే కొంచెం డిలే అయినాయి. డిస్పాచ్ అన్ని కూడా ఈరోజు జరుగుతున్నాయి.
ఓకే
అది కొంచెం గమనించండి. ఎందుకంటే స్టాఫ్ ఎవ్వరు లేరు, వరుసగా వీడియోస్ ఉండటం వల్ల కొంచెం రష్ ఎక్కువగా ఉంది.
ఓకే
ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు కూడా రష్ ఉండటం వల్ల అన్న ఆన్లైన్ మాకు స్పాట్ రిప్లై ఇవ్వట్లేదు అని మొన్నటిదాకా అంటున్నాను. సో ఆ రిప్లైస్ తీసుకోవడంలో షిప్పింగ్ చేయడం కొంచెం డిలే అయింది. ఎందుకంటే ఒక్కళమే రాసుకోవడం వలన దాని కొంచెం గమనించండి. డిస్పాచ్ అన్ని కూడా ఈ రోజు రేపు అవుతాయి, అందరికీ కూడాను కంప్లీట్ అయిపోతాయి లాస్ట్ వీడియోలో అవి.
ఈ రోజు రేపట్లో కంప్లీట్ అయిపోతాయి. ఓకే, లాస్ట్ వీడియో ఇంకా ఈ రోజు ఆర్డర్స్ వచ్చేస్తాయి కాబట్టి అన్నీ మొత్తం
ఈ వీడియోలో కూడా ఈ రోజు రేపట్లో దాదాపుగా మీకు డిస్పాచ్ చేస్తాము. అన్నీ కలగలిపి ఏదైనా మండే లోపు డిస్పాచెస్ అన్నీ కూడా జరుగుతాయండి. అది కొంచెం గమనించండి, ఒక్కసారి కొంచెం డిలే అయింది.
ఓకే అండి. ఓకే.
రెగ్యులర్గా ఎప్పటికప్పుడు మనం అదే రోజు డిస్పాచ్ చేసేస్తూ ఉన్నాం, లేదా నెక్స్ట్ డే. ఒకసారి కొంచెం డిలే అయింది టూ డేస్.
ఓకే అండి. ఓకే. సో ఇప్పుడైతే మనం వచ్చేసరికి ఏంటంటే కలెక్షన్లోకి వచ్చేసాం. ఫస్ట్ కలెక్షన్ బెనారసి టిష్యూ పట్టు విత్ మనకి బిగ్ బోర్డర్ అండ్ మనకి వచ్చేసరికి మంచి ఎల్లో విత్ పింక్ అండి.
బెనారస్ టిష్యూ పట్టు,
ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. సో యాజ్ యూజువల్ blouse వచ్చేసరికి కూడా మనకి మీనా బుట్టాతో హెవీ వచ్చింది.
బ్రోకెట్ బ్లౌజ్.
శారీ డిజైన్ చూడండి ఎంత ట్రెడిషనల్ లుక్ ఉందో, వెరీ నైస్ అండి. సో ఇప్పుడు వీటిలో కలర్స్
ఈ ఈ రోజు చూపించే ఐటమ్స్ అన్ని ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసే, కానీ వీవింగ్ డిఫెక్ట్స్ వస్తాయనే తీసుకోండి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే అండి, పొర్రపాటున ఏదన్నా చిన్న వీవింగ్ డిఫెక్ట్ మేబీ తగిలితే అన్నా మాకు డిఫెక్ట్ వచ్చింది అనుకోకుండా నేను ముందుగానే ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అంతే.
ఎక్కడైనా మేబీ ఓకే, ఆల్మోస్ట్ అయితే నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఉండవండి. మేబీ అలా అనుకోవడం సేఫ్ జోన్ అనమాట. యాజ్ యూజువల్గా ఎప్పుడు చెప్పే మాట. అలానే ఎవరైతే టెన్ థౌసండ్ బై చేస్తారో వారికి వచ్చరికి ఫైవ్ పర్సెంట్ బిల్ అమౌంట్ అయితే తగ్గుతుంది. ఇదైతే యాజ్ యూజువల్గానే ఉంది. అండ్ ఇప్పుడు బిగ్ బార్డర్స్ కాబట్టి చాలా డిమాండ్ ఉంటుంది. సో వీలైనంత తొందరగా ఆర్డర్స్ పెట్టేసుకోండి. అండ్ ఫుల్ పిక్ కూడా అయితే క్లియర్గా తీయండి. వావ్, మంచి టొమాటో రెడ్ కలర్కి ఆనియన్ పింక్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా ఆరెంజ్ గ్రీన్ కలర్ చార్ట్ క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట.
మొత్తం
So next one pink green and నా చేతుల్లో ఉన్నది వచ్చేసరికి బచ్చల పండు అండ్ మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి వెరీ డార్క్ ఎమరాల పచ్చకు వచ్చేసరికి మనకి మెజంతా పింకు అండ్ నా చేతుల్లో ఉన్నది వచ్చేసరికి ఇందాక మనం చూసాం కదండి ఆరెంజ్ అండ్ గ్రీన్ అనమాట. అక్కడ థర్డ్ వన్ సేమ్ శారీ మన చేతుల్లో ఇంకొకటి పీస్ అయితే ఉంది అవైలబిలిటీలో. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ గ్రీన్, అలానే మనకి వెరీ డార్క్ సంపంగికి బాటిల్ గ్రీను. చాలా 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 బాగుందండి, రియల్లీ నైస్ అనమాట.
ఓపెన్ పిక్.
అండ్ ఆ ఓపెన్ పిక్ ఏదైతే చేసామో అదే అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు
కొన్ని డిజైన్స్ అన్ని నాలుగైదు పీసులు కూడా ఉంటాయి.
ఓకే
నాలుగైదు ఉన్నాయని చెప్పారు కదా, వన్ అవర్ తర్వాత టూ అవర్స్ తర్వాత ఎందుకు అయిపోయినాయి అంటే చెప్పలేమండి. వెంట వెంటనే కూడా అయిపోతుంటాయి.
అవును.
మీరు ఎంత తొందరగా బుక్ చేసుకుంటే అంత తొందరగా ఉంటాయి, అది మళ్ళీ గమనించండి.
సో అంటే మంచి అంటే కలర్ఫుల్ కాంబినేషన్స్ కాబట్టి ఉన్నాయంటే రోజంతా ఉండవండి. ఎవరైనా ఫస్ట్ కస్టమరే అవే కలర్స్ మా ఫ్రెండ్స్కి మా రిలేటివ్స్ కావాలి, ఒక టెన్ మెంబర్స్ ఆర్డర్ పెట్టి ఒకటే ఒకరే ఒక టెన్ తీసేసుకున్నారనుకోండి ఉండవు కదా. అందుకని కొంచెం అలర్ట్గా ఉండండి వీడియో రిలీజ్ అవ్వగానే. సో నెక్స్ట్ వచ్చేసరికి పింక్ గ్రీన్, అలానే మనకి పింక్ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి ఆరెంజ్ అండ్ మనకి వచ్చేసరికి పింక్ కలరు, అలానే మనకి వచ్చేసరికి ఎమరాల పచ్చ అండ్ మనకి వచ్చేసరికి డార్క్ మనకి వచ్చేసరికి దమయంతి పచ్చకి మనకి వచ్చేసరికి వెరీ డార్క్ పర్పుల్ అండి. అండ్ పింక్ గ్రీన్, ఈ పింక్ వేరు ఈ పింక్ వేరు గమనించండి. ఇదైతే మనకి పింక్ షేడ్, ఇదేమో రాణి పింక్, ఎల్లో, అలానే మనకి వచ్చేసరికి సేమ్ అండి, సేమ్ కలర్ సేమ్ బార్డర్ కూడా రియల్లీ నైస్. చిన్న పాకెట్ ఫోల్డ్ వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ మనం వచ్చేసరికి సేమ్ డిజైన్లో మనకి టొమాటో రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది కూడా సూపర్ ఉందండి. రాయల్ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి మెజంతా పింక్, మనకి peacock border, lemon yellow pink colour. So colours అయితే సూపర్గా ఉన్నాయి.
సో ఆల్మోస్ట్ ఈ శారీ నేనే వేశాను. ఇది థర్డ్ పీస్ అనమాట, ఆరెంజ్ గ్రీను. అండ్ మనకి బాటిల్ గ్రీను, మనకి పింక్ కలరు, అలానే pink with green. Every sari మీకు వచ్చేసరికి క్లియర్ కట్గా బార్డర్ ఏంటి, సారీ కలర్ ఏంటి, సారీ డిజైన్ ఏంటి, అలానే మీకు పళ్ళు మీద అంటే బార్డర్ మీద వచ్చిన డిజైన్ ఏంటి, కలర్ చార్ట్ ఫుల్ పిక్ అయితే చూపిస్తున్నాం, గమనించండి. అండ్ రాయల్ బ్లూ పింక్లోనే మనకి వచ్చేసరికి peacock green and pink colour. And మనకి పింక్ విత్ మనకి గ్రీన్ డబల్ బార్డర్ వచ్చింది, గమనించండి. రియల్లీ నైస్ అండి. సో కలర్స్ కానీ
ఈ రోజు చూపించే ఐటమ్ మొత్తం కూడా అండి డిమాండెడ్ ఐటమ్, ఎందుకంటే చాలా మంది అడిగిన ఐటమ్సే ఈ రోజు మన వీడియో చూపిస్తున్నాను.
డిమాండెడ్. బిగ్ బార్డర్స్కి ఏంటంటే క్రేజ్ ఎక్కువ ఉంటుందండి. And next blue pink and green pink, అలానే నెక్స్ట్ వచ్చేసరికి pink green, orange green double border. Wow, ఇది వచ్చేసరికి అండ్ రెడ్ కలర్కి మంచి చిలకపిచ్చ కాంబినేషను, పెసర గ్రీన్కి పింక్ అండి. భలే ఉందండి Pochampally pink border, really nice. Orange green. Wow, ఇప్పుడు ఇప్పుడే నేను ఓపెన్ చేసిన పిక్ ఇది, సేమ్ పిక్ టూ పీస్ వెంటనే వచ్చింది నా చేతికే. చూడండి, ఎవరికైనా రెండు కావాలంటే తీసుకోండి, బాగుంది. అండ్ మనకి సంపంగి బాటిల్ గ్రీన్ భలే ఉందండి ఈ కాంబినేషను. అలానే మనకి గ్రీన్ విత్ మనకి ఈ బార్డర్ కూడా భలే ఉంది. అలానే పింక్ గ్రీన్, ఇది మనకి చాలా ప్యాటర్న్స్ వచ్చింది. అండ్ మనకి పీకాక్ గ్రీన్ కలర్కి వచ్చేసరికి పింక్ అండి. So next one pink and green colour Pochampally border, same piece. Wow, same piece, రెండు రెండు పీసులు. అలానే మనకి టొమాటో రెడ్ గ్రీను. అండ్ మనకి వచ్చేసరికి నెక్స్ట్ వన్ నా చేతుల్లో ఉంది, సేమ్ ఇదండి ఆరెంజ్ గ్రీన్. ఇందాక మీరు చూసారు కదా, ఇది మనకి ఆల్మోస్ట్ ఫిఫ్త్ పీసు. అండ్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ యాష్ కలర్ భలే ఉందండి. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది, డార్క్ చార్ట్ కదా, బాగుంటుంది, రియల్లీ నైస్ అనమాట. ఎల్లో పింక్ అండ్ మనకి పింక్ బ్లూ. ఆల్మోస్ట్ ఈ పీసెస్ సిక్స్ వరకు వేసామండి. పింక్ మనకి పోచంపల్లి స్టైల్ బ్లూ బార్డర్ అండి. So every colour every sari actually మళ్ళీ తర్వాత ఈ కలెక్షన్ తర్వాత నెక్స్ట్ కలెక్షన్ షేర్ చేసేటప్పుడు ఇవన్నీ మళ్ళీ తీసి పెట్టడం అనేది రియల్లీ టఫ్ అండి. సో అందుకనే వీడియోస్ అనేది కొంచెం జాగ్రత్తగా వాచ్ చేయండి, ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా. కావాలంటే వెంటనే అమౌంట్ వేసేయండి. గ్రీన్ పింక్ బుట్ట, పింక్ మనకి గ్రీన్ బుట్ట, అలానే టొమాటో రెడ్ కలర్కి గ్రీన్ బుట్ట. అండ్ మనకి వచ్చేసరికి కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి, అన్ని dark colours, traditional colours. Price వినలేదు కదా, ప్రైస్ విందాము.
లాస్ట్ పీస్ ఏదో ఒకటో చెప్తాను చెప్తాను.
<laughs> ఓకే ఓకే, బాగున్నాయి సారీస్, చాలా బాగున్నాయండి బిగ్ బార్డర్స్.
ఈ ట్రిప్ అండి ఇవన్నీ కూడా మనకి మామూలుగా రేట్ దాదాపుగా పెరిగి వచ్చిందండి. పెరిగినా కూడా మన కస్టమర్స్కి ఓల్డ్ రేటుకి పాత రేటుకి ఇస్తున్నాను.
ఓకే, thank you.
Only four double nine, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఓకే, limited.
that ఇది లిమిటెడ్ స్టాక్ అండి. మీరు ఎంత తొందరగా బుక్ చేసుకుంటే అంత తొందరగానే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
Okay,
ఈ రోజు వీడియోలో చూపించే అన్ని ఐటమ్స్ కూడాను only limited stocks.
limited. Okay అండి, కేవలం ప్రైస్ వచ్చేసి
Quantity చూపించడం ఎక్కువే చూపిస్తాను, కానీ లిమిటెడ్ అనే లెక్కేసుకోండి.
ఓకే. అండ్ మనకి ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే మేడం,
లాస్ట్ టైం వీడియోలో మనం కనుక మీరు కనుక చూస్తే సిల్వర్ పట్టు మనం పెట్టడం జరిగింది. అయితే మస్తు క్రేజ్ వచ్చిందండి, చాలా మంది కస్టమర్స్కి అందించలేకపోయాం యాక్చువల్లీ.
సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. సో ఈ కలెక్షన్ వచ్చేసరికి లాస్ట్ టైం వీడియోలో కనుక మీరు కనుక చూస్తే సిల్వర్ పట్టు మనం పెట్టడం జరిగింది. సో మస్తు మస్తు డిమాండెడ్ క్రేజ్ అయితే వచ్చిందండి. చాలా మంది కస్టమర్స్ అండ్ ఆ టైంలో అడిగారు, కానీ అది మనకి వన్ డే సేల్ అవటం వలన చాలా తొందరగా కలెక్షన్ అనేది అయిపోయింది, లిమిటెడ్ అనమాట. సో ఈసారి కూడా లిమిటెడే, కానీ మనకి రీస్టాక్ అయితే అయింది కొత్త డిజైన్స్తో. ప్రైస్ మాత్రం అది ఆఫర్ ప్రైస్లో ఇచ్చిన రేటే ఇస్తున్నాము, గమనించండి. అండ్ ఆల్మోస్ట్ వీటికి కూడా బిగ్ బార్డర్స్ వస్తాయి. కలర్ చార్ట్ అయితే ట్రెడిషనల్గా ఉంటుంది. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా వాచ్ చేసేయండి. మంచి మనకి వచ్చేసరికి మెజంతా పింక్కి మనకి వంకాయ కలర్ బార్డర్ అనమాట. ఇది సారీ, బ్లౌజు, ఇక్కడ పళ్ళు ఉంది కదా, పళ్ళు.
బ్లౌజ్ పళ్ళు
ఓకే అండి. ఇప్పుడు మనకి లైట్ వెయిట్. ఇప్పుడు కలర్స్ ఏమేమి వచ్చినాయి అనేది మనం వాచ్ చేసేద్దాము. అసలు ఈ కలర్స్కి భలే వచ్చినాయండి డిమాండ్ అయితే.
మేడం. వీటిల్లో లాస్ట్ వీడియోలో అడిగిన వాళ్ళు, ఎందుకంటే చాలా మంది ఉన్నారు కాబట్టి నేను అందరికీ రిప్లై మళ్ళీ ఇవ్వలేక నేను ఎవరికి రిప్లై ఇవ్వలేదు.
ఓకే
దీంట్లో చాలా మంది లాస్ట్ టైం అడిగిన వాళ్ళు మళ్ళీ కనుక ఈరోజు వీడియో చూస్తే మటుకి మీరు కొంచెం తొందరగా అడిగితేనే ఈ రోజు కూడా అవైలబిలిటీ ఉంటాయి. మళ్ళీ లేట్ అయితే మటుకి ఉండవండి, మనకి కొంచెం గమనించండి.
ఓకే. సో చూడండి ఎంత బాగుందో. లెమన్ ఎల్లో కలర్ కి మనకి Lux green colour combination and మనకి మస్టర్డ్ కి అంటే మనకి లెమన్ ఎల్లో మస్టర్డ్ కి మనకి బొటిల్ గ్రీన్ కలర్ అండి. అలానే ఈ ప్యాటర్న్ కి అయితే మస్తు క్రేజ్ వచ్చిందండి. ఆరెంజ్ బ్లాక్ మనకి బ్లూ కాంబినేషన్. లాస్ట్ టైం కూడా బాగా హైలైటెడ్ హైలైటెడ్ అయినాయి కొన్ని డిజైన్స్ అయితే. కలర్స్ కూడా అసలు చాలా బాగా వచ్చినాయి. అండ్ వీడియోలో మళ్ళీ మీకు రీస్టాక్ ఇంత హిట్ డిమాండెడ్ డిజైన్ రీస్టాక్ అయ్యింది. పళ్ళు బ్లౌజ్ అనమాట. Really nice. Guntur Vaishnavi wholesale cloth market లోని Abhaya Anjaneya cut pieces same piece another కూడా వేశారండి.
Blouse
ఆరెంజ్ అండ్ మనకి బ్లూ కాంబినేషన్. అండ్ మనకి వచ్చేసరికి వెరీ డార్క్ గాజు అన్ని గ్రీన్ కి వచ్చేసరికి Paithani border tomato red and మనకి లెమన్ ఎల్లో కలర్ కి వచ్చేసరికి గ్రీన్ అండి. అలానే బ్లూ కలర్ కి వచ్చేసరికి pink, same design three colours. అలానే మనకి వచ్చేసరికి ఇది కలర్ సేమ్ అయినా కూడా డిజైన్ అయితే మారింది, గమనించండి. ఇది మనకి మీనా బుట్టాతో బార్డర్ వస్తాయి.
దీంట్లో టోటల్ ఫోర్ డిజైన్స్ వస్తాయండి.
Four designs.
Only four designs వస్తే ప్రతి డిజైన్లో ఫైవ్ టు సిక్స్ కలర్స్ ఉంటాయి. ఒక design four కలర్స్, ఒక డిజైన్లో ఫైవ్ కలర్స్ అలా.
Okay, every design కి
కాకపోతే మిక్స్గా ఉంది కాబట్టి మేము మీకు మిక్స్గానే చూపిస్తున్నాను.
okay orange and green colour combination అండి. సో రియల్లీ నైస్ అనమాట.
ఇదిగోండి yellow blue colour,
Okay, same design లో మనకి నిండు రాయల్ బ్లూ కలర్ కి పింక్ బార్డరు. వావ్, ఇది కూడా ఓకే. సేమ్ డిజైన్ లో పింక్ విత్ మనకి బ్లూ అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి పింక్ పింక్ విత్ మనకి వంకాయ కలరు. అండ్ ఈ ప్యాటర్న్స్ అయితే కట్టుకుంటే చాలా బాగుంటాయండి.
దీంట్లో ఒకటి ఉంది.
వెరీ డార్క్ మనకి రాయల్ బ్లూ కలర్ కి పింక్ కాంబినేషన్ అనమాట. ఆరెంజ్ గ్రీన్ అయితే డిజైన్ మారింది, గమనించండి. అండ్ బుటా మారింది, కొంచెం షేడ్ కూడా మారింది అనమాట. సేమ్ పీస్ టూ ఉన్నాయండి మీ కళ్ళ ముందే. కొన్ని పీసెస్ మీకు ఇక్కడే కనబడుతున్నాయి లైవ్ లో. ఎవరికి ఏం కావాలో వెంటనే అయితే ఆర్డర్ పెట్టేసుకోండి.
నేను ఇందాక చెప్పిందండి మళ్ళీ చెప్తుంది, రెండు ఉన్నాయి మూడు ఉన్నాయి కదా గంట ఆగితే ఉంటాయి అని మటుకి హండ్రెడ్ పర్సెంట్ అనుకోవద్దు. ఇది మటుకి వెంటనే అయిపోతున్నాయి, దాన్ని మటుకి గమనించండి.
ఓకే, ఆరెంజ్ గ్రీన్.
ఎందుకంటే లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్పాను, అన్నా ఉన్నాయి అన్నారుగా అన్నా అనేసి మళ్ళీ కొంతమందికి లేవు అని బాధపడ్డారు.
ఓకే చూడండి ఎంత బాగున్నాయంటే సిల్వరే మస్తు క్రేజ్ అయితే సిల్వర్ మీద బిగ్ బార్డర్స్, అది కూడా మంచి ట్రెడిషనల్ కలర్స్ అండి. పింక్ బ్లూ అండ్ మనకి వచ్చరికి పర్పుల్ పింక్ ఆరెంజ్ గ్రీన్. అసలు ఈ కాంబినేషన్స్ ఎవర్ గ్రీన్ అనమాట. లంగా ఓణీలకు కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ చిన్న లంగా జాకెట్లు కానీ ఇంకా సారీ పర్పస్ గ్రీన్ విత్ మనకి కుంకుమ ఎరుపు, next one pink with blue and violet and మనకి రత్నావళి బ్లూ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా క్లియర్ కట్ గా చూడండి. అండ్ సారీ కూడా మీకు వచ్చేసరికి ఫుల్ పిక్ కనబడుతుంది. మంచి సంపంగి గ్రీన్ కి వచ్చేసరికి మస్టర్డ్ మీద సిల్వర్ కాంబినేషన్ అండి. అంటే కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందన్నమాట. అలానే మనకి వచ్చేసరికి ఇది ఐస్ బ్లూ కలర్ మీద మనకి red colour combination, pink with మనకి వంకాయ కలర్ అండి. నెక్స్ట్ వన్ ఇదే కాంబినేషన్ లో ఆరెంజ్ మనకి వచ్చేసరికి సారీ కలర్ ఒకటి,
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మేడం గారు చెప్తే ఆరు కలర్స్ వచ్చినాయి ఈ డిజైన్లో.
ఆరు కలర్స్ ఇక్కడే ఉన్నాయి. రియల్లీ నైస్. బోర్డర్స్ గమనించండి. ఆరెంజ్ అండ్ మనకి వచ్చేసరికి క్రీమ్ కలర్, అలానే మనకి వచ్చేసరికి సంపంగికి గ్రీన్ ఉంది, సంపంగికి మస్టర్డ్ ఉందన్నమాట. ఈ డిజైన్ ఎక్స్ట్రాడనరీగా ఉందండి. ఇది కూడా మనకి చిన్న డబల్ మ్యాంగో డిజైన్ అనమాట. గ్రీన్ అండ్ మనకి రెడ్, అండ్ సేమ్ డిజైన్ లోనే మనకి పింక్ విత్ మనకి బ్లూ, సేమ్ డిజైన్ లోనే మనకి బ్లూ విత్ పింక్ అండి. సో కలర్స్ మాత్రం డిజైన్స్ మాత్రం అదిరిపోయినాయి. నెక్స్ట్ ఈ డబల్ మ్యాంగోలోనే అనదర్ కాంబినేషన్ అండి. లెమన్ ఎల్లో విత్ మనకి గ్రీన్ అనమాట. ఫోర్ కలర్స్ మనం ఇక్కడ చూపించాము. ఓకే, ఇది మనం ఓపెన్ పిక్ కూడా చేసాము. అండ్ మనకి వచ్చేసరికి పింక్ విత్ వైలెట్ సారీ మనకి ఫస్ట్ ఓపెన్ చేసిన పిక్ అండి. ఇది కూడా సూపర్ ఉందండి, మస్తు క్రేజ్. ఆరెంజ్ అండ్ మనకి మస్టర్డ్ కాంబినేషన్ అండ్ మనకి ఎమరాల పచ్చ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. పింక్ విత్ వైలెట్ ఇప్పుడు మనం వేసాము. అండ్ ఇక్కడే మనకి ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ ఉన్నాయి. అసలు ఇది మాత్రం డ్రెస్ కోడ్కి చాలా బాగా యూజ్ అయింది. Orange and blue colour combination. ఇవి కూడా ట్రెడిషనల్ గా ఉంటాయండి. వెరీ డార్క్ పర్పుల్ కి మనకి pink colour, lemon yellow with మనకి green colour. Every sari colour open pick ఇంత ఇన్ని డెమో ఇవ్వడం అనేది రియల్లీ టఫ్ అనమాట. And Guntur Vaishnavi wholesale cloth market లో మీకు షాప్ అయితే ఉంటుంది.
ఇలా
And Abhaya Anjaneya cut pieces shop number తొమ్మిది ఏ ఏ బ్లాక్. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
only four double nine.
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ మనకి వచ్చరికి పెన్ కలంకారీ విత్ మనకి వచ్చరికి బిగ్ బార్డర్స్ అనమాట. బార్డర్ మీద అంతా కూడా మనకి బెంటెక్స్ మనకి వచ్చేసరికి హెవీ బార్డర్ అనేది వచ్చింది. అది కూడా మనకి కట్ బ్రాసో స్టైల్లో మనకి మంచి బుటా బార్డర్ అయితే వచ్చింది అనమాట. సారీ మీద అంతా కూడా మనకి పెన్ కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. మనకి ప్యూర్ పట్టు మీద ఇదంతా కూడా నా వైపు ఉన్నదంతా కూడా పళ్ళు అండి. అండ్ ఇదంతా కూడా మనకి Sorry design అనమాట.
Plain blouse.
అండ్ మనకి బ్లౌజ్కి వచ్చేసరికి హ్యాండ్స్ బోర్డర్ మనకి సేమ్ బుటా అనేది వస్తుంది. ఇదిగోండి, రియల్లీ నైస్ అండ్ సూపర్ గా ఉంది. విత్ మనకి లైట్ వెయిట్, కంప్లీట్ గా లైట్ వెయిట్ అయితే ఉందండి. సారీ వచ్చేసరికి అసలు బరువే లేదు, కానీ కట్టుకుంటే గ్రాండ్ గా ఉంటుంది. అండ్ మనకి ఇప్పుడు వీటిలో కలర్స్ ఏమేమి ఉన్నాయనేది వచ్చేసేద్దాము.
కలర్స్ డిజైన్స్ ఉన్నాయి వీటిలో. ఏంటంటే కలంకారీ ప్రింట్స్ కాబట్టి ఎక్కడన్నా లైట్గా ఈ డిజైన్ ఇటు పక్క అతకడం కానీ, ఈ డిజైన్ ఇట్లా అతకడం కానీ, అంటే అన్నిటికీ కాదండి, బై మిస్టేక్ ఏదైనా వన్ ఆర్ టూ శారీస్కి అలా తగలవచ్చు.
ఓకే ఓకే
అది కొంచెం గమనించండి. ఎందుకంటే కలంకారీ ప్రింట్ అంటే ఎంత కాస్ట్ ఐటమ్ ఫ్రెష్ పీసెస్ కూడా అలాంటి చిన్న మిస్టేక్స్ జరుగుతాయి కొంచెం.
ఓకే అండి.
ఎందుకంటే ఇది ఆరకుండా కనుక ఫోల్డింగ్ వేసారనుకోండి అతుక్కుపోతుంది అది అంత మించి అది.
ఎక్కడైనా మేబీ అలాంటివి ఉంటే ఉండొచ్చు అనమాట.
ఎందుకంటే ఇది కలంకారీ ప్రింట్స్ కాబట్టి.
అండ్ ఎల్లోలోనే మరొక డిజైన్ మారింది, బార్డర్ కూడా మారింది. అలా ఓ ఒక్క నిమిషం అండి, ఇది మనకి సేమ్ వచ్చింది.
వరుసగా వచ్చింది ఒకసారి.
వచ్చింది.
Yellow, onion pink, grey colour, borders same, design same అనమాట. అండ్ మనకి గ్రే అండ్ మనకి డిజైన్ బోర్డర్ ఒకసారి అయితే గమనించండి. నెక్స్ట్ వన్ వచ్చరికి కలంకారీ పటోలా స్టైల్లో మనకి వచ్చరికి బార్డర్. ఇది మనకి కలర్ వచ్చరికి పిస్తా గ్రీను. ఇది వచ్చరికి మిలిటరీ ఆర్మీ గ్రీన్ అండి. ఇది కూడా మనకి ఈ డిజైనే. ఫోర్ ఫోర్ కలర్స్ అయితే చూపించాను సేమ్ డిజైన్లో. And really really nice yellow combination అండి. సో కలర్స్ అనేది ఒకసారి వాచ్ చేసేసుకోండి మీరు. అండ్ పెన్ కలంకారీ స్టైల్లో వచ్చింది. And border and light weight. And మనకి సేమ్ డిజైన్లో దూపియానా కలర్, ఆనియన్ పింక్ షేడ్ కూడా ఉందండి. సేమ్ మనకి డిజైన్ చాలా బాగుంది ఈ డిజైన్ అనమాట. Really nice military green. And మనకి వచ్చరికి ఎమరాల్డ్ పచ్చ కలర్ చార్ట్ అయితే సూపర్ ఉంది. బార్డర్స్ మాత్రం అన్నిటికీ కూడా బిగ్ బార్డర్స్ విత్ మనకి వచ్చరికి బుటా ప్యాటర్న్ అయితే వచ్చింది. అండ్ మనకి గ్రే, అలానే మనకి వచ్చరికి పిస్తా గ్రీన్ లో వెరీ వెరీ డార్క్ షేడ్ అనమాట. And Guntur Vaishnavi wholesale cloth market లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ అన్ని ఆల్మోస్ట్ షాప్ అడ్రస్ అందరికీ అర్థమైపోయింది, చక్కగా వచ్చేస్తున్నారు దూర దూర ప్రాంతాల వాళ్ళు కూడా. అలానే సండే షాప్ ఉంటుంది, గమనించండి. టుమారో మీకు వచ్చరికి full day working day. And మీరు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎప్పుడైనా వచ్చి విజిట్ చేసి చక్కగా పర్చేజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనకి ప్రైస్ టైం.
ఇవి వచ్చేసి market price nine hundred thousand ఉందండి.
ఓకే,
మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. రియల్లీ నైస్, చాలా బాగుంది. పట్టుకుంటే ఫీల్ కూడా చాలా బాగుందండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ డోలా జెరీ బార్డర్స్. అండ్ ఈ ప్యాటర్న్కి అయితే అసలు క్రేజ్ అలా ఉంటూనే ఉందండి. ఆల్మోస్ట్ ఒక సిక్స్ టు వన్ ఇయర్ నుంచి ఇది బాగా నడుస్తుంది.
నడుస్తుంది.
ఇప్పుడు వనిత వదినమ్మ శారీస్కి ఎలాంటి క్రేజ్ అయితే ఉందో అంటే తగ్గకుండా ఆల్మోస్ట్ జార్జెట్ వదినమ్మ శారీస్ రోలింగ్ అయితే ఫోర్ ఇయర్స్ నుంచి అండి. సో ఇవి కూడా అలా వన్ ఆఫ్ the pattern అనమాట. అంటే అలా వెళ్తూనే ఉంది బండి, ఎక్కడ స్టాపింగ్ లేదనమాట. అండ్ వీటిలో మనకి వచ్చరికి న్యూ డిజైన్స్ అండ్ మనకి జెరీ బార్డర్, పైనంతా కూడా మనకి కలంకారీ వీవింగ్ అండ్ మనకి పైనంతా కూడా మనకి వచ్చేసరికి కలర్ కాంట్రాస్ట్ లో బాందిని డిజైన్. ఇది పళ్ళు, బ్లౌజ్ అండి.
ప్లెయిన్ రెడ్ వస్తుంది.
ఓకే, అండ్ మనకి హైలైటెడ్ కలర్ బోర్డర్ కలర్ అనమాట. అండ్ మధ్యలో వచ్చిన కలంకారీ మీదంతా కూడా మనకి స్నఫ్ షేడ్ ఉంది, బోర్డర్ అనేది కాంట్రాస్ట్. అండ్ మనకి sari colour wine, light weight and మనకి ప్యూర్ మెటీరియల్. And ఓకే
ఇవన్నీ కూడా అండి లైట్గా మిస్ప్రింట్స్ కానీ లేదా వీవింగ్ డిఫెక్ట్ కానీ లేదా మరక్ కానీ, అంటే చిన్న చితక ఏదైనా మరక అంటుకోవడం అలా ఏదైనా ఉండవచ్చండి.
okay okay
damage అయితే ఏది రాదు, చిన్న చిన్న చితక డిఫెక్ట్స్ మటుకు ఉంటాయి.
ఓకే
ఇది మామూలుగా మనం అంతకుముందు మనకి త్రీ ఫార్టీ నైన్లో వచ్చింది మిస్ప్రింట్ శారీస్, మనం అప్పుడు ఆ రేట్లో అమ్మాం. ఇప్పుడు మనకి ఇంకా రీజనబుల్ ప్రైస్లో వచ్చేసింది, తగ్గించి వచ్చింది కాబట్టి మనం తగ్గించిస్తున్నాం. ఓన్లీ టూ డబల్ నైన్, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఓకే, అండ్ బ్లూ విత్ మనకి వచ్చరికి navy blue colour combination, tomato red with మనకి బ్లాక్ కలరు, వైలెట్ విత్ మనకి red colour combination and gap border అయితే వచ్చింది. అండ్ పటోలా ఫ్లవర్ అనమాట. ఇది టెంపుల్ డిజైన్ అండి, క్రీమ్ బ్లూ. అండ్ వీటిలో ఏమేం కలర్స్ ఉన్నాయి? ఓ సేమ్ లేదు, అది వచ్చేసరికి మనకి లెవెండరు అండ్ ఇది ఇది వచ్చేసరికి మనకి పర్పుల్ షేడ్ అనమాట. రెండింటికి వేరియేషన్ ఉంది. అలానే ice blue, navy blue ఇందాక మనం ఈ కాంబినేషన్ వేసాము.
ఇది blue
మనకి ఇప్పుడు ఇక్కడే త్రీ పీసెస్ ఉన్నాయి అండ్ ఇప్పుడు సిక్స్ పీసెస్ అయినాయండి, గమనించండి.
అలాగే
సిక్స్ పీసెస్, సెవెన్ పీసెస్ అండి. ఎల్లో మనకి కలంకారీ and red colour and two pieces ఉన్నాయి. Cream with blue another piece అయితే వేసామండి. ఇది ఇది ఉంది. ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో సేమ్ అనమాట. వైలెట్ విత్ మనకి red colour combination, blue with మనకి వచ్చరికి స్నఫ్ షేడ్ అండ్ మనకి నావీ బ్లూ కలరు. ఈ ప్యాటర్న్ లో ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ సారీస్ మీకు అవైలబిలిటీలో ఉన్నాయి, గమనించండి. అండ్ ఎల్లో రెడ్ కూడా అంతే. ఇది మనకి వచ్చరికి పోచంపల్లి style cream and orange colour అనమాట. ఎల్లో రెడ్ కూడా అదిరిపోయిందండి. ఆల్మోస్ట్ మనకి వచ్చరికి పీసెస్ చాలా ఉన్నాయి. సో ఇలా కలర్ చార్ట్ కలిసినప్పుడు ఏంటంటే కొంచెం మీకు ఎక్కువ అనేది ఎవరికైనా కావాలంటే ఇవ్వగలుగుతాం అనమాట. ఇది కూడా డ్రెస్ కోడ్కి బాగా యూస్ఫుల్ ఉంటుందండి. ఇది one of the pattern open చేద్దాము.
చెప్పండి.
Lemon yellow snuff shade, red colour border, పళ్ళు బ్లౌజ్ చూడండి. ఆల్మోస్ట్ ఒక టెన్ పీసెస్ ఉన్నాయి, గమనించండి. చాలా బాగుంటుంది. అండ్ మనకి contrast blouse కాబట్టి వెరీ అట్రాక్టబుల్గా అయితే ఉంటుందన్నమాట.
Red colour
And same piece and same piece same అండి. ఇదేలోనే మనకి వచ్చేసరికి ఇంకొక పీస్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ నావీ బ్లూ కలర్కి మనకు వచ్చేసరికి మెజంతా అండ్ మనకి వచ్చేసరికి టెంపుల్ డిజైన్లో క్రీమ్ విత్ మనకి బాటిల్ గ్రీన్, ఎల్లో విత్ మనకి బ్లూ షేడు. ఇదండి సేమ్ అండి, ఐస్ బ్లూ కలరు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పర్పుల్ విత్ మనకి నావీ బ్లూ. ఇది కూడా టెంపుల్ డిజైన్, క్రీమ్ విత్ మనకి red, cream with green and మనకి ice blue, navy blue, cream with green, red red red. ఇది వైలెట్ విత్ మనకి వచ్చేసరికి zari border. Two double nine కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
two double nine only.
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వన్ గ్రామ్ బుట్ట, వన్ గ్రామ్ పట్టు అండ్ లైట్ వెయిట్
One gram పట్టు. ఇవన్నీ లాస్ట్ వీడియోలో అంటే కొంతమంది ఏంటి మళ్ళీ పెట్టాడా అని అంటే సరిగ్గా చూడని వాళ్ళు అనుకోవచ్చు. చాలా మంది అన్న మాకు ఇవ్వలేదు మాకు ఇవ్వలేదు మాకు ఇవ్వలేదు అని చాలా మంది ఫోన్స్ చేస్తేనే మళ్ళీ రీస్టాక్ చేపిస్తున్నాండి ఇది.
రీస్టాక్ అయింది.
అలానే ముగ్గురు నలుగురు వేరే వేరే ఐటమ్స్ కూడా అడిగారు. అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేపిస్తాను. మీరు అడిగిన కింద కామెంట్ సెక్షన్లో అడిగిన ఐటమ్స్.
ఓకే, పళ్ళు బ్లౌజ్ కూడా ఒక లుక్ చూపించేసేసి తర్వాత కలర్స్కి వెళ్ళిపోదామండి.
ఇదిగోండి బుటా వస్తుంది,
బుట్టా వస్తుంది. ఓకే, బ్లూ పింక్ అండ్ మనకి మళ్ళీ కలెక్షన్ అనేది రీస్టాక్ అయిందనమాట. అండ్ ఇప్పుడు వీటిలో ఏమేమి కలర్స్ ఏమేమి కాంబినేషన్స్ వచ్చినాయి అనేది ఒకసారి ఒక లుక్ అయితే వేసేయండి. అండ్ గ్రీన్ విత్ మనకి లైట్ బేబీ పింక్. సో నా చేతిలో ఉన్నది వచ్చేసరికి orange with blue colour combination, same piece another అండి. ఆరెంజ్ విత్ బ్లూ అదిరిపోయింది. అలానే మనకి ఓపెన్ పిక్ అనమాట, blue pink.
Gold
Okay, and మనకి వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో కలర్కి రెడ్ కాంబినేషన్.
అదే డిజైన్ కలర్,
ఓకే, ఇదే డిజైన్లో మనకి వచ్చేసరికి బ్లూ విత్ పింక్. అండ్ నా చేతిలో ఉన్నది వచ్చేసరికి మనకి ఫస్ట్ ఓపెన్ చేసిన పిక్లోనే మనకి లైట్ ఐస్ బ్లూ పింక్ అండి. సో అవునవును అంతే అండి, same design, light and dark shade అంతే.
లైట్ డార్క్ అండి, లైట్గా. ఇది లాస్ట్ పార్సిల్లో కూడా వన్ శారీనే వచ్చిందండి. ఈ పార్సిల్లో కూడా ఇది ఓన్లీ ఫర్ వన్ శారీనే వచ్చింది.
ఆరెంజ్ బ్లూనా ఒకటే colour.
ఎందుకంటే లాస్ట్ వీడియోలో కూడా అన్న అప్పుడే అయిపోయిందా అన్నారు గంటన్నర తర్వాత కాల్ చేసి.
ఓకే,
వాళ్ళు ఎవరో నాకు ఐడియా లేదు, లేకపోతే నేను ముందే ఇచ్చేవాడిని పాపం వాళ్ళకి.
సో బ్లూ పింక్ అండి. సో ఇది మాత్రం సింగిల్ కలరు అండ్ మనకి ఒక పీసే ఉంది, గమనించండి. అండ్ మనకి వచ్చేసరికి పీచ్ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఇలా సెట్ వైజ్ గానే వస్తాయి దాదాపుగా. ఇదిగోండి ఒకటే డిజైన్లో మూడు కలర్స్.
సంపంగి రెండు మూడు కలర్స్ ఇక్కడే ఉన్నాయి. బార్డర్స్ కూడా ఈక్వల్ గమనించండి, డబుల్ పికాక్ బార్డర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లూ పింక్ అండి. So next pink green, baby pink green. And మనకి ఆనియన్ పింక్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలరు. అండ్ మనకి parrot green red same piece మనకి అనదర్ పీస్ అనమాట.
ఇదిగోండి, ఒక double cover.
Same colour same design, border కూడా మనకి ఈక్వలే. ఓకే, ఇక్కడ చూపించేద్దామండి ఒక్క నిమిషం. ఈ సారీ మీకు పక్కన పెడుతున్నా. సేమ్ అది కూడా మనకి సేమ్ వచ్చేసింది. ఫోర్ పీసెస్ ఉన్నాయి ఇక్కడే, మీరు ఒకసారి గమనించండి. ఇది వచ్చరికి మనకి blue with pink colour combination. And మనకి వచ్చరికి రాయల్ బ్లూ మనకి పింక్ బార్డరు. అండ్ మనం ఇందాక చూసాము సేమ్. అండ్ ఇదే డిజైన్లో పింక్ విత్ మనకి వచ్చరికి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆరెంజ్ బ్లూ అండ్ మనకి ప్యారెట్ గ్రీన్ అండ్ రెడ్.
ఇదిగోండి ఇలా బండిల్స్ బండిల్స్ మీకు ఇలా ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా ఉంటా ఉంటాయండి.
ఓకే ఓకే ఇవి మనం లాస్ట్ టైం కూడా చెప్పాము, ఎన్ని వస్తాయని చెప్పారండి కట్టకి?
పదిహేను చీరలు వస్తాయండి.
పదిహేను. ఆరెంజ్ అండ్ బ్లూ కలర్.
కాకపోతే కొంతమంది ఏమన్నారంటే అన్న ఇలా చూపించావు కదా ఇలానే బండిల్ పంపించేయండి అంటే కష్టమండి. ఎందుకంటే వీడియోస్ ఓపెన్ చేసేస్తాం కాబట్టి ఇలా మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. లేదు అన్ని డిజైన్స్ కలిపి మీరు పదిహేను చీరలు పంపించండి అంటే మేము పంపిస్తాం. అట్లా కావాలన్నా కూడా
Okay, డిజైన్కి ఒకటి చొప్పున కలర్ కలవకుండా మీకు పంపిస్తామన్నమాట.
పంపిస్తాము. ఇదిగోండి
Cream and green colour combination, orange and blue colour combination and blue with మనకి వచ్చేసరికి పింక్.
blue
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి four colour chart, fifth colour chart.
ఒకటే డిజైన్లో four colours.
ఇది సేమ్ అండి, parrot green red another piece అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఐస్ బ్లూ అండి, చాలా different shade, pink border. And మనకి వచ్చేసరికి సేమ్ షేడ్లోనే మనకి వెరీ డార్క్ అనమాట ఇది అంతే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో కలర్కి red colour combination, same peach కలర్కి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇందాక మనం ఒకటే పీస్ ఆరెంజ్ వచ్చిందని చెప్పాం కదా, దానిలో green and red design same. And blue pink మనం ఓపెన్ చేసిన స్టైలు ఇదంతా కూడా చూడు కమలం డిజైన్ అండి. మనకి వచ్చేసరికి ఆనియన్ పింక్ అండ్ మనకి గ్రీన్ కలరు. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ మనకి పింక్ గ్రీను, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి బ్లూ పింక్, అలానే మనకి పింక్ బై పింక్ చాలా బాగుందండి డిజైన్ అయితే మాత్రం really nice. So and onion pink with మనకి గ్రీన్, ఆల్మోస్ట్ పదిహేను పీసులు వచ్చింది. సేమ్ అండి, బ్లూ పింక్ బ్లూ పింక్ చూడండి డిట్టో అనమాట, డిట్టో అసలు. ఇది వచ్చేసరికి మనకి orange and green colour combination. అయితే ఇదే బ్లూ పింక్ లో మనకి అనదర్ పీస్ కూడా అండి, వరుసగా ఉన్నాయి లక్కీగా. అలానే మనకి గోల్డెన్ ఎల్లో కలర్కి రెడ్ అండ్ పీచ్ పీచ్ కలర్కి వచ్చేసరికి మనకి red colour green colour combination. Colours అయితే సూపర్ ఉన్నాయన్నమాట. అండ్ బ్లూ పింక్ కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మీకు ప్రతి బ్లౌజ్కి బ్రొకెట్ అయితే వచ్చిందనమాట, గమనించండి. లైట్ వెయిట్ అండ్ వీటిలోనే కలర్ కొంచెం కొంచెం షేడెడ్స్ అండి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు ఫుల్ పిక్ అయితే కనిపిస్తుంది.
భలే ఉందండి పింక్ బై పింక్, చాలా అంటే చాలా బాగుంది. సో ఇది కూడా సూపర్ ఉందండి. మనకి ఆలివ్ గ్రీన్ కలర్కి Lux green colour border, orange and green colour border, colours అయితే ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయి. అండ్ మనకి వచ్చరికి బ్లూ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి, పింక్ రాయల్ బ్లూ. అసలు ఈ పీసులు కూడా ఆల్మోస్ట్ పది దాకా వచ్చినాయండి. ఈ పీసులు అయితే ఆల్మోస్ట్ ఇరవై దాకా వచ్చినాయి. And orange and green colour combination. ఈ పింక్
పది ఉన్నాయి ఇరవై ఉన్నాయి కదా అనుకోని మటుకి లేట్ చేసుకుంటే వన్ అవర్ తర్వాత అయినా కూడా ఈ ఐటెంలో అయితే హండ్రెడ్ పర్సెంట్ స్టాక్ ఇవ్వలేను, అది మటుకు గమనించండి.
ఓకే, కొంచెం ఏంటంటే వీడియో చూడగానే తొందరగా అయితే అలర్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Pink green and blue pink, అలానే మనకి వచ్చరికి దీనిలోనే మనకి రాయల్ బ్లూ, మనకి పింక్ అనమాట. ఇవన్నీ కూడా వేరే వేరే షేడెడ్స్, అలానే డిజైన్స్, బార్డర్స్, కానీ మంచి ప్యాటర్న్ అండి, అస్సలు మిస్ అవ్వద్దండి. ఇవి ప్రైస్ ఎంత పడతాయి?
Five double nine madam, five double nine పడుతుంది.
ఐదు వందల తొంభై. ప్రైస్ ఏం మారలా, ఆఫర్ ప్రైస్లో ఇచ్చిన రేటే మళ్ళీ కంటిన్యూ ఇస్తున్నారు, గమనించండి.
ఏం మారలేదు, సేమ్ ప్రైస్, సేమ్ ప్రైసే.
So as usual tomorrow shop ఓపెన్లోనే ఉంటుందన్నమాట. ఫుల్ డే వర్కింగ్ అవర్ అంటే సగం డే ఉంటుందా లేకపోతే ఈవినింగ్ త్వరగా క్లో అది ఏం లేదండి. చక్కగా మార్నింగ్ నుంచి నైట్ వరకు మీకు షాప్ ఓపెన్లోనే ఉంటుంది. అండ్ దూరాభారం నుంచి వచ్చే వాళ్ళకి మీకోసం మేము వెయిట్ చేస్తూ ఉంటాము, రండి తప్పకుండా. అలానే ప్రైజెస్ అనేవి మీకు స్క్రోల్ అవుతూ ఉంటాయి. రెండు నెంబర్స్ ఇస్తా, రెండు నెంబర్స్ కూడా మీకు కింద స్క్రోల్ అవుతూ ఉంటాయి. అండ్ క్లియర్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని Abhaya Anjaneya cut pieces, shop number తొమ్మిది ఏ. మనకి షాప్ కూడా ఏ బ్లాక్ లో ఉంటుంది, బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుంది. మీకు ఏదైనా అర్థం కాకపోయినా మీరు గూగుల్లో సెర్చ్ చేసిన రూట్ మ్యాప్ కూడా ఓపెన్ అయిద్దండి. ఎందుకంటే ఇప్పుడు బాగా మనకి సెర్చింగ్ లో ఉన్న షాప్ అండ్ చాలా మందికి కనెక్ట్ అయ్యింది అండ్ చాలా మంది విజిట్ చేస్తున్నారు కాబట్టి మీకు గూగుల్ కూడా మ్యాప్ అయితే చూపిస్తుంది అనమాట. సో అండ్ ఇంకా యాజ్ యూజువల్ వచ్చేసరికి టెన్ థౌజండ్ ఎవరైతే బై చేస్తారో వారికి వచ్చేసరికి మీ అమౌంట్లో ఐదు పర్సెంట్ బిల్ అయితే తగ్గుతుందన్నమాట. ఇదైతే గమనించండి. And next video fifty, ఇప్పుడు నలభై తొమ్మిదో వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారండి.
Next video fiftieth video అండి, ఇది ఫార్టీ నైన్త్ వీడియో.
నెక్స్ట్ మీరు చూడబోయేది వచ్చేసరికి అర్ధ సెంచరీ కొట్టేసామన్నమాట, యాభైయో వీడియోకి రీచ్ అయిపోయాము. అండ్ ఆ వీడియోలో చాలా స్పెషల్స్ ఉంటాయి. అండ్ ఇంకోటి మమ్మల్ని అడుగుతున్న విషయం ఏంటంటే డైలీ వేర్ సారీస్ ఉంటాయా అని అడుగుతున్నారు. డైలీ వేర్ సారీస్లో ఫుల్ కలెక్షన్ ఉంటుంది. ఎనీ టైం ఎనీ టైం మీకు వచ్చేసరికి వీడియోతో పనే లేదండి. మీకు వచ్చేసరికి daily wear sarees full collection, full designs, లో ప్రైస్లో మీకు అవైలబిలిటీలో ఉంటే. కట్ సారీస్ అంటారా, మీకైతే ఫుల్ కలెక్షన్ అందుబాటులో ఉంటుంది. అంటే వీడియో కోసం కొంతమంది వెయిట్ చేస్తున్నారని కస్టమర్స్ నుంచి మాకైతే మెసేజ్ వస్తుంది, సిస్టర్ మేము వెయిట్ చేస్తున్నాము, డైలీ వేర్ సారీస్ ఎప్పుడు చేస్తారా, కట్ సారీస్ వీడియో ఎప్పుడు రిలీజ్ చేస్తారా అని చెప్పేసి. సో వెయిట్ అయితే అంటే ఆల్మోస్ట్ చేయకండి, ఎందుకంటే ఉంటాయి కొంచెం వీడియోస్ ఇవి రెగ్యులర్ పట్టులు ఇలాంటివి పెట్టే లోపు అవి మర్చిపోతున్నాం కాబట్టి చాలా మంది ఆల్రెడీ కనెక్ట్ అయిపోయి ఉంటాయంట కదండి చూపించండి అని వీడియో కాల్లో ఆర్డర్స్ పెట్టేసుకుంటున్నారు. సో కొత్తగా చూసే వాళ్ళకి ఏంటంటే వీడియో కోసం అయితే వెయిట్ చేయొద్దండి. కట్ సారీస్ మాత్రం ఎనీ టైం మీకు ఫుల్ కలెక్షన్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ అయిపోండి. డైలీ వేర్ కూడా కాంటాక్ట్ అయిపోండి, వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు రీసెల్లర్స్కి, గమనించండి. ఇంకా కొంచెం ఒకటి రెండు చీరలు తీసుకునే వాళ్ళకి ప్రైస్ చెప్పి ఒకటి రెండు డిజైన్ ఫోటో అనేది డిస్ప్లే ఉంటుంది కాబట్టి మీకు చూపిస్తారండి. బయట కూడా షాప్ బయట డిస్ప్లే ఉంటూ ఉంటుంది, మీకైతే చూపిస్తారు, ప్రాబ్లం ఏం లేదు. సో నెక్స్ట్ వీడియోతో చాలా త్వరగా ఫిఫ్టీ వీడియో సెలబ్రేషన్స్లో అదరగొట్టేద్దాము.
నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.